N B P trust Vijayawada versus SAT Telangana ఈ రెండు టీముల్ని పరిచయం చేసుకోవడానికి ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖ క్రీడాకారులు మరి క్రీడా పోషకులు Sana Satish Babu charitable trust chairman, ముఖ్య దాత కూడా మాకు, వారిని ఈ రెండు టీముల్ని పరిచయం చేసుకొని క్రీడాకారుల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
రండి సార్ ఒకసారి.
వీరికి ఎస్కార్టెడ్గా గణపతి రామారావు గారు, సునీల్ గారు వారిని తీసుకొని వెళ్ళి క్రీడాకారులు పరిచయం చేయవలసింది కోరుతున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలి. వారు కాకినాడ కాకినాడ నుండి ప్రత్యేకంగా ఈ టోర్నమెంట్ని చూసి క్రీడాకారులను ఎంకరేజ్ చేయడం కోసం మరి హరీష్ హరీష్ గారు రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఫణి గారి ఫణి గారికి చాలా సన్నిహితులు హరీష్ గారు. కాకినాడలో హరీష్ గారి గురించి చెప్పాలంటే వీరు కోవిడ్ టైంలో అందరూ కోవిడ్కి భయపడి ఇళ్లలో ఉన్నప్పుడు వీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఫుడ్ కావాల్సిన వాళ్ళకి డైరెక్ట్గా వారి చేతుల మీదుగా వాళ్ళ గుమ్మం దగ్గర ఫుడ్ పెట్టి మరి సర్వీస్ చేసినటువంటి గొప్ప వ్యక్తి హరీష్ గారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టేడియంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి క్రికెట్ పిచ్ తయారు చేశారు. అదేవిధంగా డయాస్ నిర్మించడం జరిగింది. పిఆర్ కాలేజీలో కూడా డయాస్ నిర్మించడం జరిగింది. అనేక చోట్ల వీరి యొక్క మరి సేవా కార్యక్రమాలు అద్భుతంగా కాకినాడ మొత్తానికి వారు సర్వీస్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.